నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కారు వచ్చేసి నేనైతే ఒక వారం రోజుల క్రితమో 10 రోజుల క్రితం అయితే ఛానల్లో వీడియో పెట్టాను అమ్మడానికి ఉందని. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది Maruti Suzuki Vitara BREZA ZDI plus variant అండి. 54,000 కిలోమీటర్ తిరిగింది. 2019 ఆరో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఆల్మోస్ట్ 90% అయితే ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే నేనైతే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి అన్నయ్య పేరు వచ్చేసి వంశీ గారు. అన్నయ్య అయితే విజయవాడ నుంచి అయితే ఇక్కడికైతే వచ్చారు. ఒక వారం రోజుల నుంచి అయితే ఈ బండి గురించి అయితే నాకైతే డీల్ చేసి మాట్లాడుతూ ఉన్నారు. ఫైనల్గా అన్నయ్య ఏమన్నారంటే, నేను అక్కడికి వస్తాను, వచ్చిన తర్వాత బండి చెక్ చేసుకొని ఓకే అని అనుకుంటే తీసుకుంటాను, లేదంటే వేరే బండి అయితే తీసుకుంటానని చెప్పారు. ఇక ఈ రోజు అయితే ఢిల్లీ వచ్చారు. రాగానే నేను రిసీవ్ చేసుకొని అన్నయ్యని వాళ్ళని ఎక్కడున్నారో, నేనైతే ఏ ప్లేస్లో ఉన్నానో అక్కడికి తీసుకెళ్ళి బండి అయితే చూపించాను. అన్నయ్య బండి టెస్ట్ డ్రైవ్ కూడా చేసుకున్నారు. A to Z మొత్తం ఒక్కొక్కటి నేను క్లియర్గా చూపించాను. డాక్యుమెంట్స్ కూడా చూపించాను. సెకండ్కి మొత్తం కూడా అన్ని క్లియర్గా అయితే చూపించాను. 50% నో క్లెయిమ్ బోనస్ కూడా ఉంది దీనిపైన ఇన్సూరెన్స్ మీద. అనే కొంచెం అజయ్ ఇది రాజు, కార్ ఎలా ఉంది? నేను చెప్పినట్టే ఉందా?
కార్ మీరు చెప్పినట్టే ఉందండి, ఎగ్జాక్ట్గా ఉంది, చాలా బాగుంది.
కొంచెం గట్టి.
కార్ మీరు చెప్పినట్టే ఉంది, బాగుంది. వీడియో ఏమీ లేదు, ఆన్ డాట్.
ఏమన్నా రిపోర్ట్ తేడా ఉందా? ఏదైతే ఉంటుందో అదే చెప్తానండి. నేను ఎప్పుడు కూడా అబద్ధం చెప్పను, అలాంటి పని చేయనండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. నచ్చితే కొంటారు, లేకపోతే లేదు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. A to Z మొత్తం అన్నయ్యకి డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చేసాను. ఇంకా నేను దీంట్లో బ్యాలెన్స్ ఏంటంటే 29/30 సేల్ లెటర్స్ ఒకటి, NOC invoice ఒకటి బ్యాలెన్స్ ఉంది. ఈ పేపర్లు అయితే నేను అన్నయ్య వాళ్ళకైతే కొరియర్ చేస్తాను. అన్నయ్య ఇప్పుడైతే పొద్దున వచ్చారు ఫ్లైట్కి, 10:30 11 గంటలకు వచ్చారు. ఇప్పుడు సమయం సుమారు 3 గంటలు అవుతుందండి. ఇప్పుడైతే అన్నయ్య వాళ్ళు ఈ బండిని కంటైనర్కి వేసేయమన్నారు. కంటైనర్ డ్రైవర్ కూడా వచ్చాడు, అబ్బాయి వీడియో తీసేది. అన్నయ్య అయితే ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళి డైరెక్ట్గా అక్కడి నుంచి అయితే హైదరాబాద్ నుంచి విజయవాడ అయితే వెళ్ళిపోతారు. ఈ బండి అయితే కంటైనర్కి ఇచ్చి పంపిస్తున్నాను. ఓకే అన్న, ఎలా ఉంది? ఓకేనా?
సూపర్.
సాటిస్ఫై కదా? ఒకసారి చూసుకోండి ఈ బండి ఫుల్ వీడియో కూడా మన ఛానల్ అయితే నేను ఉంది. ఇది వచ్చేసి ఫస్ట్కి సెకండ్కి డాక్యుమెంట్స్ అన్ని అన్నయ్య లోపల వేసి పెట్టుకున్నారు. టైర్లు వేయించానని చెప్పాను కదా, ఈ రబ్బర్ కూడా ఊడిపోలేదని టైర్లు వేయించిన బిల్లు కూడా అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను నేను. आप भी वीडियो बनाओ ना, वीडियो बनाओ आप भी, करो करो. ఇది మాన్యువల్ గేర్స్ అండి.
అన్నయ్య వాళ్ళ లగేజ్ ఇది చూసుకోవచ్చు. ఈ బండి ఫుల్ వీడియో కూడా ఆల్రెడీ నేనైతే చూపించాను, మళ్ళీ చూపించనా లేదు, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపిద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను. ఓకే సార్, ఈ బండి అయితే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. అన్నయ్య అయితే ఫ్లైట్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఈ బండి నేను సార్ వాళ్ళకి 6,70,000 రూపాయలకి విత్ నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ అండి. వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. 6,70,000 రూపాయలకి ఇప్పించాను. ఓకే సార్, ఇప్పుడైతే ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి వెళ్ళిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.